గ్రామదేవత అమ్మవారికి నమస్కారములు. మరి ఇది తునివలస పంచాయతీ గ్రామం. మరి ఈ గ్రామంలో బలమైన బంగారం తల్లి వెలిసి ఉన్నది. బలమైన అమ్మవారు అంటే మరి అందరికీ నిదర్శనం. ఉదయం నుండి ఈ భక్తులు మీరు చూస్తూనే ఉన్నారు. మరి అనకాపల్లి నూకాలమ్మని, విజయనగరం పైడితల్లమ్మని, అందులో భాగంగా తునివలస బంగారమ్మ తల్లి కూడా అంత శక్తివంతమైంది. మరి కోరిన కోరికలు తీరుస్తుంది. మరి కారణం ఏంటంటే ఉదాహరణ, ఇది ప్రతి సంవత్సరం మార్చి నెలలో వస్తుంది ఈ పండుగ. ఒకవేళ గ్రామస్తులు బద్దకించిన అమ్మవారు బద్దకించనివ్వదు, పక్క ఊళ్ళు రెచ్చగొడుతుంది అమ్మవారు. అత్యంత వాళ్ళకి ఎంతో ఆశ అభిమానంతో ఉన్న అమ్మవారు ఇది. కాబట్టి మరి ఇది ప్రతి నెల ప్రతి సంవత్సరం మార్చి నెలలో 3 రోజులుగా ఈ ఉత్సవాలు జరుగుతాయి. మరి ఇది సోమవారం తొలేలుగా రథోత్సవాలు జరుగుతాయి. మంగళవారం స్టేజ్ ప్రోగ్రాములు, ఈది ప్రోగ్రాములు జరుగుతూ సాయంత్రం అమ్మవారి ఊరేగింపు కూడా జరుగుతుంది. అలాగే బుధవారం కనుమ కూడా జరుగుతుంది. మరి పోల్చుకుంటే ఈ ఒక ఊరిది కాదు, రెండు ఊరిది కాదు, ఏదో అంటారు 7 7 14 ఊర్ల పండుగ ఇది. పూర్వం ఇంకా అనకాపల్లి ఏరియా నుండి కూడా ఏరియాలు వచ్చి ఈ అమ్మవారి మీద నమ్మకం ఉండి పండుగలు చేసుకుని ఎంతో లబ్ధి పొందారు. వాళ్ళు కూడా ఇక్కడ నుండి సగం అమ్మవారిని తీసుకెళ్ళి అక్కడ ఏదో పీఠం పెట్టుకుని, అంతే ఇక్కడ కొంచెం మరి పెద్దగా చెయ్యాలి. కానీ ఇక్కడ కొంచెం అకామిడేషన్ లోపం ఉంది. అకామిడేషన్ లోపం వల్ల భారీ ఎత్తుగా చేయలేకపోతాను. కారణం ఏంటంటే కొన్ని ఊళ్ళో 2 ఏళ్ళకి ఒకసారి, 3 ఏళ్ళకి ఒకసారి పండుగలు చేస్తారు. ఇక్కడ మాత్రం ప్రతి సంవత్సరం చేయడం వల్ల గ్రామంలో కొంచెం బలహీనమయ్యాము. బలహీనం అవడానికి కారణం అంటే డబ్బు లేక కాదు, అలాగే రాజకీయ బలం లేక కాదు, అకామిడేషన్ లోపాలు ఉన్నాయి. అకామిడేషన్ లోపాల వల్ల భారీ ఎత్తున పండుగలు చేయలేక కొద్దిగా అమ్మవారి వరకు మొక్కులు చెల్లించి ఈ పండుగని ఇంతటితో మేము సరిపెట్టి అమ్మవారు కూడా మాకు చల్లని ఆశీస్సులు ఇస్తారు. మేము కూడా ఈ 3 రోజులు ఆవిడ సందర్శనలోనే తిరుగుతూ ఏదైనా కార్యక్రమాలు ఉంటే మంచినీళ్ళ కార్యక్రమం కానీ, ఏమైనా పులిహారలు కానీ, ఏమైనా ప్రసాదం భక్తులు మేమే కాకుండా యజమానితే కాకుండా కోరుకున్న భక్తులందరూ అనేక రకాలుగా ఇక్కడ సేవలు చేసి అమ్మవారిని దర్శించుకొని ఆవిడ ఆశీస్సులు పొందుతూ అందరూ చూశారు కదా. భక్తులు కూడా విపరీతంగా ఉదయం నుండి ఇక రాత్రి 11 1 గంట తెల్లవారు.
కూడా ఈ పండుగ ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. మరి ఆ అమ్మ తల్లి ఆశలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అంటే ఉత్సవం నాడే కాకుండా ప్రతి మంగళవారం కూడా అమ్మవారికి మొక్కులు వస్తాయి, నిత్యం చేస్తున్నారు.
నిత్య పండుగ
కానీ పూర్వం నుంచి ఈ గుడి ఎలాగైనా ఉండిపోయింది. ఈ రెండు జిల్లాలకి అమ్మవారి భక్తుల పాలిట ఒక కలపవాలిగా ఉంది.
అదే లోపమంటే అదే ఉంది లోపం.
కానీ ఆ గుడి ఎలాగే ఉంది. ఇప్పుడు గుడి అయినా.
అదే ఆ అమ్మ తల్లి దయ ఉంటే నెక్స్ట్ టైం అయినా కొంచెం మార్పులు చేర్పులు చేసి ప్రతి మంగళవారం కాకుండా పండగ నాడే కాకుండా ప్రతి మంగళవారం కూడా ఇక్కడ ఘనంగా వేటలు తగ్గడం, భోజనాలు వండుకోవడం, తినడం వంటి సదుపాయాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ అమ్మతల్లి ఆశీస్సులు ఉంటే ముందుకి మరి కొంత అకామిడేషన్ ఏర్పాటు చేసి ఇంకా భారీ ఎత్తుగా పెద్దలందరూ కూర్చొని మాట్లాడుకొని భారీ ఎత్తుగా ఒక పండుగ చేయాలని ఒక ఆలోచన.